ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో మోడీ టవర్స్ మరి పదహారో తారీఖు బ్రోచర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఆదివారం రోజు శంకుస్థాపన చేయడం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, సూర్యాపేట జిల్లాకు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మరి మోడీ టవర్స్ వారు కానీ చెప్పడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సూర్యాపేట జిల్లాలో చుట్టుపక్కల ఎక్కడ కూడా డిస్టిక్లో మోడీ టవర్స్ అనేది ఏర్పాటు జరగలేదు. మరి ఆ మోడీ టవర్స్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఉప్పల రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ల్యాండు, ఉప్పల శ్రీనివాసరావు గారి ల్యాండు నాలుగు ఎకరాలు తీసుకొని సూర్యాపేట మరి చందన కాలేజ్ బ్యాక్ సైడ్లో మరి మోడీ టవర్స్ నిర్మిస్తున్నారు. దానిని ఆదర్శంగా తీసుకొని మరి ఇతరుల ఇంకా చాలామంది కూడా ముందుకు రావాలని ఆశిస్తున్నాను. అదే మాదిరిగా సూర్యాపేట జిల్లాకు మరి తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు చేయడం జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాల్లో కూడా కలెక్టరేట్లు, ఎస్పీ ఆఫీసులు, మరి ఇంకా ఈ సూర్యాపేట జిల్లాలో IT hub అనేది కూడా రావాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకా ఎన్నో సూర్యాపేట డిస్టిక్ అభివృద్ధి చెందాలని తెలుసు. మరి రియల్ ఎస్టేట్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. రియల్ ఎస్టేట్ అనేది చాలా అభివృద్ధి కలిగినది. రియల్ ఎస్టేటు జరుగుతూనే బంగారం కొనుగోలు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ బాగుంటేనే మరి పిల్లల చదువులు ఉపయోగపడుతుంది. రియల్ ఎస్టేట్ బాగుంటేనే కార్లు అమ్మకాలు జరుగుతాయి. రియల్ ఎస్టేట్ అనేది పెద్ద సినిమా హీరోలు కూడా శోభన్ బాబు గారు కానీ, మురళీ మోహన్ మోహన్ గారు కానీ ఎంతోమంది ఎక్కడో ఒక చోట ఒక ఫ్లాట్ కొనుక్కుంటే మనకి మనకు అవసరాలకు ఈ రోజుల్లో చదువుల్లో ఒక ఎంబీబీఎస్ సీట్ కావాలన్నా యాభై లక్షల నుంచి కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు అవుతున్నాయి. మరి ఒక ఈ ప్లాట్లు అనేది ఒక ఏమన్నా కొనుక్కుంటే వారి పిల్లలకు ఒక పదేళ్ళకు అది ఒక అదే యాభై లక్షల కోటి రూపాయలు వారి పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది. మరి అట్లాంటి మోడీ టవర్స్లో మరి ఇక్కడికి మేము వచ్చినాం అని చెప్పడం జరిగింది. కానీ ఆ ఏజెంట్లకు మరి ఫ్లాట్కి ఎంత అనేది వాళ్ళు ఇంకా పూర్తిగా చెప్పలేదు. రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు కూడా వారు ఉన్నదట కార్యక్రమము. ప్రతి ఒక్కరూ ఈ రియల్ ఎస్టేట్ సూర్యాపేట డిస్టిక్లో ఇంకా మా మంచి మంచి ఆఫీసులు, ఇండస్ట్రీలు మన మన యొక్క సూర్యాపేట మంత్రి, మన జిల్లా మంత్రి గారు, మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రి కానీ, మరి పొంగు మరి రెవెన్యూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మరి ఈ నల్గొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, ఈ సూర్యాపేట డిస్టిక్ అనేది మారుమూల పల్లె ఎక్కడి నుంచి విజయవాడకు, రాజధాని అమరావతి రాజధానికి, సూర్యాపేట హైదరాబాద్కు నడి సెంటర్లో ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా. మరి ఈ జిల్లాకు ఇంకా అభివృద్ధి వంద ఫీట్ల రోడ్డు ఉన్నది, అది కూడా అది దానికి రోడ్డు డాంబర్ రోడ్డు సరిగా ఏర్పాటు చేయలేదు. మరి సూర్యాపేట జిల్లాలో ఇంకా సీసీ రోడ్డు కూడా కొన్ని ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
మరి చాలా ఈ నందనవనంగా నెక్లెస్ రోడ్ లెక్క మరి జనగాం రోడ్ కూడా రెండు వందల ఫీట్లు చేస్తాను కూడా ఇక్కడ వెలుగు పేపర్లో మన వచ్చిన జరిగింది. ఈ సూర్యాపేట ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా ఇంకా బాగా నిధులు తీసుకొచ్చి ఈ సూర్యాపేట జిల్లాకు అభివృద్ధి చేయాలని, ఈ మోడీ టవర్స్ మరి చుట్టుపక్కల ఉన్నటువంటి శివప్రియ అనేది ఓ నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు మోక్షానికి ఇల్లు అనుకూలంగా లేదు. ఈ మోడీ టవర్స్ వల్ల కూడా శివప్రియ అనేది మరి సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా చుట్టుపక్కల ప్లాట్లు కొనుక్కొని పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలని ఈ సందర్భంగా మోడీ టవర్స్ వారికి వచ్చినటువంటి హైదరాబాదు తరపున వారికి, ఇక్కడ వారు ల్యాండ్ ఇచ్చినటువంటి ఉప్పల రాజేంద్ర గారికి, ఉప్పల శ్రీనివాస్ గారికి వారందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సభ్యులు ఇక్కడ దాదాపుగా ఒక వెయ్యి నుంచి పదిహేను మంది ఇక్కడ ఇక్కడ రావడం, సీతారాం ఫంక్షన్లు, సూర్యాపేట ఫంక్షన్లకు రావడం జరిగింది. మేము అందరం భోజన ఆవిష్కరణకు సంతోషంగా జరగడం జరిగింది. ఇంకా ఈ జిల్లా మంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ సూర్యాపేట జిల్లాని అభివృద్ధి పథంలో నడపాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.